అధికార వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేపట్టిన అసెంబ్లీ నియోజకవర్గాల అభ్యర్థుల ఎంపిక, కొత్త ఇన్ఛార్జీల నియామకాలు రాష్ట్ర రాజకీయాల్ని వేడెక్కించింది. ఇంకో 2 నెలల్లో అసెంబ్లీ ఎన్నికల్ని ఎదుర్కోవాల్సి ఉన్న ప్రస్తుత పరిస్థితుల్లో ఆసక్తికర పరిణామాలు చోటు చేసుకుంటున్నాయి. ఇదివరకే వైఎస్ఆర్సీపీ తొలి జాబితాని విడుదల చేసింది. రెండో విడత లిస్టు విడుదలలో జాప్యం చోటు చేసుకుంది. దీనికి కారణాలు లేకపోలేదు. ముందుగా అనుకున్నట్టుగా కొంతమందితో కాకుండా భారీ స్థాయిలోనే మార్పులు చేయాలని చివరి నిమిషంలో పార్టీ అగ్రనాయకత్వం నిర్ణయం తీసుకోవడమే దీనికి కారణమని తెలుస్తోంది. తాజాగా రెండో జాబితాపై దాదాపు సిద్ధమైనట్టని తెలుస్తోంది. మొత్తంగా 50 అసెంబ్లీ నియోజకవర్గాల్లో ఈ మార్పులు ఉండొచ్చు. ఉమ్మడి తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, నెల్లూరు, చిత్తూరు, అనంతపురం, కడప జిల్లాల్లో ఈ మార్పులు చేర్పులు ఉంటాయని తెలుస్తోంది. ఈ జాబితా ఈ సాయంత్రం విడుదలయ్యే అవకాశం ఉంది. కొత్త సంవత్సరాన్ని పురస్కరించుకుని అభ్యర్థుల ఎంపిక, నియోజకవర్గాల ఇన్ఛార్జీల మార్పు సమావేశాలకి 3 రోజుల పాటు బ్రేక్ ఇచ్చింది వైఎస్ఆర్సీపీ అగ్రనాయకత్వం. నేడు మళ్లీ వాటిని పునఃప్రారంభించింది. ఉమ్మడి ఉత్తరాంధ్ర, చిత్తూరు, తిరుపతి జిల్లాల్లో అభ్యర్థుల మార్పు ఒక కొలిక్కి వచ్చినట్టు తెలుస్తోంది. ఉత్తరాంధ్ర జిల్లాలకు చెందిన కొందరు సిట్టింగ్ ఎమ్మెల్యేలకి టికెట్ దక్కకపోవచ్చని చెప్తున్నారు. చిత్తూరు జిల్లాలోని నగర నియోజకవర్గానికి ప్రాతినిధ్యాన్ని వహిస్తున్న మంత్రి రోజాకి కూడా ఈసారి పోటీ చేసే అవకాశం ఉండదు అంటూ కొద్ది రోజులుగా ప్రచారం జరుగుతూ వస్తోంది. ఆమె భవిష్యత్ ఎలా ఉండబోతుంది అనేది తేలిపోనుంది. నేడో రేపో ఆమె జగన్ని కలుస్తారని సమాచారం. చిత్తూరు శాసనసభ్యుడు Arani Srinivasulu, APSRTC vice chairman Vijayanand రెడ్డికి ముఖ్యమంత్రి కార్యాలయం నుంచి పిలుపు అందినట్టు తెలుస్తోంది. విజయానంద్ రెడ్డి చిత్తూరు అసెంబ్లీ నుంచి పోటీ చేయాలని భావిస్తున్నట్టు సమాచారం. దీనికి ys jagan ఆమోదం తెలపాల్సి ఉంటుంది.